Hello dear friends, హో ఒపోనోపోనో miracle ప్రేయర్ని అసలు ఎలా ప్రాపర్గా ఉపయోగించాలి, ఎలా ఉపయోగించకూడదు, ఎటువంటి మైండ్ సెట్తో మనం ఒపోనోపోనో చేస్తున్నాం, అసలు హో ఒపోనోపోనో అంటే ఇంకా క్లియర్గా దాని అర్థం ఏమిటి, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం.
నా పేరు హో ఒపోనోపోనో ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, సెలబ్రిటీ కోచ్ని.
ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, ఈ నెల హైదరాబాద్లో 14వ తారీఖున మనం బిజినెస్ క్లాస్, కోటీశ్వరుల క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఈ సంవత్సరంలో చిన్ననాటి వరకు జరిగిపోయినటువంటి అన్ని మూఢనమ్మకాలు, మనం మైండ్ లో పెట్టుకున్నటువంటి ఆ నెగిటివ్ బ్లాక్స్ కొన్ని చూడసి కొన్ని చూడకుండా ఏదో తెలియకుండా ఫ్రేమ్స్ కింద సబ్ కాన్షియస్ మనసులో ఏర్పడతాయి. వాటన్నిటిని రిమూవ్ చేయకుండా ఈ కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నప్పుడు మనం కోరుకున్న డబ్బు రాదు, బిజినెస్ లో లాస్ వస్తా ఉంటది, బిజినెస్ సక్సెస్ గా చేయలేము, పెట్టుబడి తీసుకొచ్చి అక్కడ పెట్టినది ఫెయిల్ అయిపోతా ఉంటది. ఇవన్నిటి కారణం ఏంటి? మనం ఆల్రెడీ గతంలో నమ్మేసిన అపనమ్మకాలు, మూఢనమ్మకాలు, డబ్బు పట్ల, సంపదల పట్ల ఇంకా ఒకలాంటి భయాలు ఎన్నో పెట్టేసి సబ్ కాన్షియస్ మనసులో, మన ఆత్మలో ఇప్పుడు బిజినెస్ చేస్తే నువ్వు సక్సెస్ కావు, ఎందుకంటే అప్పుడు అది నమ్మావు, ఇంకా అనేక కారణాలతో ఫెయిల్ అయిపోతూ ఉంటారు. అవన్నీ రిమూవ్ అవ్వకుండా మనం చేస్తే వర్కౌట్ అవ్వదు. సో ఆ నెగిటివ్ బ్లాక్స్ ఎలా ఏర్పడతాయి? ఆ ఏర్పడ్డటువంటి నెగిటివ్ బ్లాక్స్ ఇతరుల యొక్క నరదిష్టి, కొన్ని కొన్ని చెడు శక్తుల యొక్క అటాక్ అయ్యే విధానం, ఎక్కడెక్కడ ఏ ప్లేసెస్ లో అవి మనతో పాటు వస్తాయి, ఆ ఆఫీస్ లోకి లేకపోతే ఆ బిజినెస్ లోకి, ఆ ఇంట్లోకి, మన సబ్ కాన్షియస్ మనసులోకి ఈ విధంగా పేరుకుపోయి వ్యక్తిని డెవలప్ అవ్వనీయకుండా, కోరుకున్నది రానియకుండా ఇవి పట్టుకుంటాయి. వాటన్నిటికీ రెమెడీస్, ఆ హీలింగ్ ప్రేయర్ ఉంటుంది. కొత్తగా కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టాలి సంపన్నులుగా, అలాంటి mind set, rich mind set తో ఈ క్లాస్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఈ 14వ తారీఖు సండే హైదరాబాద్ లో జరిగే ఈ రిచ్ క్లాస్ కి, కోటీశ్వర్ల క్లాస్ కి ముందుగా బుక్ చేసుకోవాలి. ఇంకా మనం విజయవాడలో 21వ తారీఖున, డిసెంబర్ 21వ తారీఖు సండే మనం కోటీశ్వర్ల క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఈ దరిదాపుల్లో ఉన్నవాళ్ళు మీకున్న బాధలు, అప్పులు, సమస్యలు, జాబ్ కోసం లేదా బిజినెస్ రన్ అవటం కోసం, కుటుంబం అంతా చాలా ప్రాబ్లమ్స్ లో ఉన్నా సరే ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడటం ఎట్లాగా, సరికొత్తగా ఈ కొత్త సంవత్సరంలో అన్ని పొందుతూ మానసిక సమస్యలు ఈ సుడిగుండాల నుంచి బయటపడేలాగా అవన్నీ కూడా నేర్పించి 1 to 1 విడివిడిగా మాట్లాడుతూ ఒక్కొక్కరితో వాడికున్న సమస్యలకి రెమెడీస్ చెప్తూ కొత్త సంవత్సరంలోకి ఆ సంపదలతో అప్పులన్నింటి నుంచి బయటపడిపోయి కొత్తగా ఆరోగ్యంగా జీవించడానికి, ఏంజల్స్ రక్షణలో కుటుంబం అంతా సంతోషంగా ఉండటానికి ఏం చేయాలో అనేక అంశాలన్నీ కూడా నేర్పించడం జరుగుతుంది.
ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు విజయవాడ సరౌండింగ్ లో ఇంకా వైజాగ్, తిరుపతి, రాజమండ్రి, నెల్లూరు, గుంటూరు, ఏలూరు, ఇంకా ఇలాంటి దగ్గర దగ్గరలో ఉన్న వాళ్ళంతా కూడా ఈ విజయవాడ క్లాస్ కి మీకు అనుకూలంగా ఉంటుంది. అంటే ఎక్కడికైనా రావచ్చు, హైదరాబాద్ రావచ్చు, ఎక్కడికైనా క్లాస్ కి ఎక్కడున్న వాళ్ళైనా రావచ్చు. సరౌండింగ్ లో దగ్గరగా ఉన్న వాళ్ళకి ఆ డేట్స్ ఉపయోగపడుతుందని అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలాగే మనం 1-to-1 personal classes కూడా కండక్ట్ చేస్తుంటాం. ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ఒక్కరికే డైరెక్ట్ గా గురువు ద్వారా ఆఫ్లైన్ ఫేస్ టు ఫేస్ కూర్చుని మీకు స్పెషల్ గా పర్సనల్ గా ఉంటుంది, ఇతరులు వినకుండా. బిజినెస్ క్లాస్ కానీ సెలబ్రిటీ అవ్వాలన్నా ఒక బిజినెస్ పెట్టడానికి ఇన్వెస్ట్మెంట్ ఎట్లా కోరుకోవాలి, చాలా ప్రాబ్లమ్స్ లో ఉన్న ఫ్యామిలీస్ నుంచి ఆ సమస్యల నుంచి ఆ ఫ్యామిలీ ఎలా బయటపడాలి, అలా విడిగా కూడా క్లాసెస్ ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా వీడియో కాల్ ద్వారా ఆన్లైన్ క్లాసెస్ కూడా ఉంటాయి. మీకు నచ్చినట్టుగా మీరు తీసుకోవచ్చు. మీకున్న సమయం సందర్భాన్ని బట్టి ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా అపాయింట్మెంట్ తీసుకోవాలి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతుంది. హోపోనోపోనో అద్భుతాలు, ఆ యొక్క పనితీరు, ఆ యొక్క ప్రేయర్ పనితీరు ఏంటి, అసలు దాని అర్థం ఏంటి హోపోనోపోనో అంటే? చాలా మంది చాలా ఫాస్ట్ గా ho'oponopono I'm sorry please forgive me అని ఒక పాఠం లాగా చదివేస్తుంటారు, లేదా ఒక పాట లాగా పాడేస్తుంటారు. అది పని చేయదు. ఎందుకు పని చేయదు? ఎవరు పడితే వాళ్ళు ho'oponopono I'm sorry please అటు చెప్పేస్తా ఉంటే దాంటి మీనింగ్ ఏంటి, దేనికోసం చెప్తున్నావు, అది నీకు ఎలా పనిచేస్తుంది, ఆ కారణాలు తెలియకుండా మన మైండ్ని ఆ ప్రేయర్కి తగ్గట్టుగా సిద్ధం చేసుకోకుండా కంగారుగా ఎట్లా పడితే అట్లా చెప్పేస్తా ఉంటే ఎన్ని సంవత్సరాలైనా వర్కౌట్ అవుతుంది. ఇక్కడ గురువు ద్వారా బ్లెస్ చేసి తీసుకోవాలి. ఎందుకని? మీకోసం గురువు విశ్వాన్ని ప్రేయర్ చేసి తనకున్న సమస్యను తీసేయమని తను కూడా మీకోసం ప్రేయర్ చేసి దాని తర్వాత దాన్ని మంత్రించి మీకు ఇచ్చినప్పుడు దానికి పవర్ ఏర్పడుతుంది. అప్పుడు మీరు చెప్పే విధానాన్ని కూడా మీకున్న సమస్యకి ప్రత్యేకంగా మీకు క్లాస్ చెప్పి ఆ విధి విధానాలన్నీ, మైండ్ ఎలా ఉండాలి, ఏ సందర్భంలో చెప్పాలి, ఎలాంటి సందర్భంలో చెప్పకూడదు, ఇది ఎలా చెప్పాలి, ఎంత ఆత్మీయంగా అదంతా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు చెప్పినప్పుడు అప్పుడు మీకు అది మైండ్కి ఎక్కుతుంది, అది తీసుకుంటుంది, వర్కౌట్ అవుతుంది. ఇలా ఎవరికి జరిగింది? ఇంకా రీసెంట్ గా ఒక ఆమెకి క్యాన్సర్ ఫైనల్ స్టేజ్ లో ఇంకా ఎప్పుడే అవుతుందో తెలియదు అని చెప్పారు. సో ఇంకొక అబ్బాయికి కిడ్నీలు ఫెయిల్ అయిపోయి డయాలసిస్ తీసుకుంటూ రెగ్యులర్ గా ఎప్పుడు అనేది తెలియదు. ఆ స్టేజ్ లో ఉన్న వీళ్ళిద్దరికి ఎట్లా జరిగిందో తెలుసుకుందాం. ఇప్పుడు ఈ అమ్మాయి ఇంకా చుట్టాలు తెలిసిన ఫ్రెండ్స్ అంతా ఇంకా ఎప్పుడు తను వెళ్ళిపోతుందో తెలియదు అనే స్టేజ్ లో ఉన్నారు. అలాంటి స్థితిలో కాంటాక్ట్ చేసినప్పుడు మనం చెప్పింది ఏంటంటే, మీ చుట్టూ ఉన్న వాళ్ళకి అంత మాత్రమే తెలుసు, ఒక మహోన్నతమైన శక్తి మనలోని ఆత్మ ద్వారా మనల్ని పునఃసృష్టి చేసిద్దని వారికి తెలియదు. డాక్టర్స్ తప్పేమీ లేదు, డాక్టర్స్కి ఏం తెలుసు, వాళ్ళు నేర్చుకున్నది ఆ మెడిసిన్ పనిచేస్తా పనిచేయదా అని వాళ్ళు న్యాయబద్ధంగా వాళ్ళు చెప్పింది కరెక్టే, అంత మాత్రమే వాళ్ళకి తెలుసు. కానీ మిరాకిల్ జరుగుద్దని ఎట్లా తెలుసు? తెలియదు వాడు. సో ఈ సబ్జెక్ట్ ద్వారా ఆ ఫైనల్ స్టేజ్ లో ఉన్న వ్యక్తి కూడా ఎలా జీవిస్తాడు, ఈ వ్యక్తి ఏం చేయాలి అని మనం నేర్పించినప్పుడు మీ చుట్టూ అమ్మా నాన్న దగ్గర నుంచి చుట్టాలు బంధువులు అంతా రోజు ఇంకా డిప్రెషన్ లోకి తీసుకెళ్లిపోయే మాటలే మాట్లాడతారు. అప్పుడు ఇట్లా ఉండేది తను, అయ్యో అని జాలి తలవటమా, ఆ బాధల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడంతో ఆ మైండ్ ఇంకా డిస్టర్బ్ అయిపోతుంది. నువ్వేం చెప్పావంటే అదేమి పట్టించుకోవద్దు. మీరు క్యాన్సర్ లేనప్పుడు యంగ్గా యాక్టివ్గా కాలేజీకి వెళ్తూ ఎంత సంతోషంగా మీ ఆనందాన్ని పంచుకొని మీరు ఎంత హ్యాపీగా ఉండేవాళ్ళు ఫ్రెండ్స్తో. ఇప్పుడు ఆ స్థితిని మీరు ప్లే చేయాలి. మీరున్న స్థితి చాలా భయంకరమైంది, కానీ దాన్ని మైండ్లోంచి తీసివేయాలి. తీసివేసి నేనేం చెప్పానో ఆ స్థితికి మైండ్ని రిలాక్స్గా తీసుకొచ్చి, ఒకప్పుడు కాలేజీకి వెళుతూ అనేక మంది మేము ప్రశంసిస్తూ డాన్స్ చేస్తూ స్టేజ్ మీద మీరు ఎన్ని షోలు ఇచ్చారు, ఎందరు మిమ్మల్ని అప్రిషియేట్ చేశారు, ఇప్పుడు నేను ఆ స్టేజ్లో అలా ఉన్నాను, ఇది నిజం. ఇప్పుడు నాకు ఏదైతే అయ్యిందో, వీళ్ళు ఏదైతే చెప్తున్నారో ఇది అబద్ధం, ఇది నిజం కాదు అంటూ ఈ స్థితిని ఊహిస్తూ ఆ ఇమాజినేషన్ అదంతా చేస్తూ చాలా జాగ్రత్తగా ఇష్టంగా ప్రాణం పెట్టి హోపోనోపోనో చేయాలి. అలా ఈ దేహంలోని ఆ చెడును గెంటి వేసావు, తీసేసావు, పునఃసృష్టి చేసావు. కాలేజీకి వెళ్తున్న సమయంలో ఎట్లా ఉన్నాను అట్లా, ఎంత అద్భుతం అంటూ ప్రేమతో శరీరం అంతా పులకించిపోతూ ఆత్మీయతతో ఒక వైబ్రేషన్స్ రావాలి, feelings, energy levels high levels చేరుకోవాలి. అప్పుడు హోపోనోపోనో చెప్పమని చెప్పడం జరిగింది. సో అలా 45 డేస్ చేసేసరికి చూసేవాళ్ళంతా ఆశ్చర్యపోయేలాగా తన శరీరంలో ఆ వ్యాధి బయటకు వెళ్ళిపోయింది. తను హ్యాపీగా, చాలా హ్యాపీగా అలా ఉంది, చాలా హ్యాపీగా. దాని తర్వాత ఆమెలో శరీరంలో చాలా మార్పులు జరిగినాయి, అనారోగ్యం బయటకు వెళ్ళిపోయి మళ్ళా వెళ్ళి టెస్ట్ చేసినప్పుడు డాక్టర్స్ అడిగారు, ఏం చేసావు, ఎక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నావు, ఇంత త్వరగా ఎలా తగ్గింది అని ప్రశ్నల వర్షం కురిపించారు. ఆమె చిరునవ్వు నవ్వుతూ అదొక మిరాకిల్ అని చెప్పి తను అక్కడి నుంచి బయటపడి అక్కడి నుంచి తనకు కావలసిన ప్రతి దానికి మరొక క్లాస్ జాయిన్ అవుతూ దీని మీద ప్రాణం పెట్టింది.
ఇట్లా ఒక మనిషి గురువు ద్వారా నేర్చుకున్నప్పుడు ఒక భరోసా, ఒక రిలీఫ్ వస్తుంది అనమాట. అంటే తనకు తాను చేస్తే అక్కడ తేడా కనిపిస్తుంది, అంత ధైర్యం ఉండదు. ఎక్స్ప్లెయిన్ చేయటం అంతా తెలియనప్పుడు ఈ విధి విధానాలు తెలుసుకోకుండా చేస్తే కాన్ఫిడెన్స్ ఉండదు. అంత గురువు చెప్పిన నేనేం చెప్పానో దాన్ని ప్రాణం పెట్టి do or die అంటా చూసారా, నేను ఒకటే చెప్పాను, వాళ్ళంతా నువ్వు చనిపోతావు అంటున్నారు. కాదు, ఒక మహోన్నతమైన శక్తి మనల్ని సృష్టించిన శక్తికి మనలోని దివ్యశక్తి ద్వారా పునఃసృష్టి చేయటం తెలుసు. ఈ సైన్స్, ఈ యొక్క మిరాకిల్ అర్థమైతే తప్ప ఈ సబ్జెక్ట్ అర్థం కాదు. సో ఆమె ఆ విధంగా అన్ని సమస్యల నుంచి బయటపడింది. ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఈ అబ్బాయి డయాలసిస్ తీసుకోవడం జరుగుతుంది. కిడ్నీలో 2 కిడ్నీలు ఫెయిల్ అయిపోయి ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదని చెప్పారు. దేనికైనా రెడీగా ఉండాలని చెప్పారు డాక్టర్స్. సో అతను మదరు నాతో మాట్లాడినప్పుడు ఆ ఫోన్ స్పీకర్ ఆన్ చేసి అతనితో మాట్లాడించినప్పుడు నేను చెప్పిన ధైర్యానికి ఇట్లా అనేక మందికి చనిపోతాడని డాక్టర్లు చెప్పిన హైదరాబాద్లోని ఒక వ్యక్తి మన క్లాస్ తర్వాత ఎలా బతికాడో తనకి ఆ ధైర్యాన్ని నింపినప్పుడు అతనిలో కూడా చాలా సంతోషం. అప్పటిదాకా ఏడుస్తూ దిగులుతో చాలా ఇబ్బందికరంగా ఉన్న వ్యక్తిలో ఒక చిగురించింది, ఒక ఆశ. అలా అనేక సార్లు మాట్లాడటం జరిగింది. ఏం చెప్పామో అంత వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు అతనిలో నిజంగా ఇది అద్భుతం జరుగుతుంది, ఇంతమందికి జరిగినప్పుడు నాకు ఎందుకు జరగదు అనే విశ్వాసాన్ని నింపి ఎలాంటి స్థితిని వదిలిపెట్టేసి ఆ భయాన్ని, ఆ అనారోగ్యమే లేని స్థితిని గతంలో మీరు ఎలా ఉన్నారో ఊహించుకోమని చెప్పి, చాలా బాగా పనిచేసేవాడిని అండి నేను, అసలు వర్క్ చేసేవాడిని అంటే అలాంటి స్థితిని ఇప్పుడు ఊహించు. ఇప్పుడు మీ డయాలసిస్ చేసుకుంటూ కిడ్నీ వ్యాధితో మీరు లేరు. గతంలో ఎంత చెంగు చెంగున యాక్టివ్గా అన్ని పనులు చేస్తూ చాలా ఆరోగ్యకరంగా ఉన్నారు, ఆ స్థితిని ఇమాజినేషన్స్ ప్లే చేయమని చెప్పాను. చెప్పినప్పుడు అతను కంటిన్యూగా అదే పని చేస్తున్నప్పుడు కరెక్ట్గా 30 రోజులు అయిన తర్వాత అతనికి డయాలసిస్ చేయడం ఆగిపోయింది. సో మళ్ళా అన్ని టెస్టులు చేసినప్పుడు కిడ్నీలు ఆరోగ్యకరంగా ఉన్నాయని చెప్పారు. ఈ హోపోనోపోనో స్థితి, కాన్సన్ట్రేషను, మనస్థితి, మనశ్శాంతి, ఆ పీస్ ఆఫ్ మైండ్ అనేది ఆ భయమే లేని స్థితిని తీసుకు చేర్చాలి మైండ్, ఈ శరీరాన్ని, ఈలోని ఆత్మని, ఫీలింగ్స్ అన్నిటిని కూడా. ఇదంతా ఒక అద్భుతమైన శక్తి. ఆ పరిస్థితి మార్చటం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇలా తెలియకుండా చాలా మంది ఓపెన్ అసలు ఆ స్థితిని ఏంటి అనేది గురువు ద్వారా తెలుసుకోకుండా సాంగ్ వింటే తగ్గిపోద్దన్నారు, అది వింటే తగ్గిపోద్దన్నారు, చెప్పేస్తే సరిపోద్దన్నారు, ఓ పాఠం చెప్పినట్టు చెప్తా ఉంటే పని చేయట్లేదు అక్కడ.
సరిగ్గా అర్థం తెలుసుకోకుండా మన ఆత్మని, మన శరీరాన్ని, ఆ ఆలోచనలని, ఆ మైండ్ని, ఆ మానసిక స్థితిని ఒక ఎక్కడికి చేర్చాలి అక్కడ చేర్చుకోకుండా మొదలు పెట్టేస్తే ఎటువంటి ఉపయోగం ఉండదు. అందుకని దీని ద్వారా ఆ యొక్క జపాన్లో కోట్ల మందికి మిరాకిల్ జరిగాయి, ప్రపంచవ్యాప్తంగా జరుగుతూనే ఉన్నాయి. కాకపోతే దీని గురించి కరెక్ట్గా తెలుసుకోవాలి. ఏ స్థితిలో చెప్పాలి, ఏ స్థితిలో చెప్పకూడదు, ఎట్లాంటి స్టేజ్కి తీసుకెళ్ళిన తర్వాత ఒక జాబుకైనా, అప్పులు తీరటానికైనా, ఆరోగ్యం కోసమైనా సరే దేనికైనా అద్భుతాలు జరుగుతాయి. అది కరెక్ట్గా నేర్చుకుని గురువు ద్వారా దాన్ని ప్రాపర్ వేలో టైం వృధా చేసుకోకుండా మనం చేయాలి. దానికి నేను దానం చేస్తానని ప్రమాణం కూడా చేయాలి. మనం ఇవ్వకుండా మనకి ఏది కూడా అవ్వదు. అట్లా వాళ్ళు చేయబట్టే అది జరిగింది. దానికి ఒక వే, ఒక పరిస్థితి అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అట్లా వీళ్ళిద్దరికీ మిరాకిల్ కాదు. ఒక డాక్టరు అందరూ కూడా కోటి రూపాయలు ఖర్చు పెట్టినా అతను ఇంకా అనవసరం అని చెప్పిన వ్యక్తి బతికాడు. జాబ్ రాకుండా 5 ఏళ్ల పాటు అనేక ఇబ్బందులు పడుతున్న ఒక అమ్మాయికి కొంచెం శాలరీ వస్తే చాలు అనుకున్న అమ్మాయికి చాలా లక్షల ప్యాకేజీ వచ్చింది ఈ క్లాస్ తర్వాత. అట్లా చాలా మందికి జరిగాయి, ప్రతి ఒక్కరికి జరుగుతాయి. కాకపోతే అది మన మనసులోకి ఆ మాటలు, ఆ ఎక్స్ప్లెయిన్ చేసే విధానం చేరాలి. చేరి ఆ భయాన్ని, ఆ బాధని, ఆ ఏడుపుని తీసేసే స్థితికి ఆ యొక్క మనసుని తీసుకురావాలి. తీసుకొచ్చి అప్పుడు ప్రేయర్ చేసి హీలింగ్ చేసినప్పుడు ఆ ధైర్యము, ఆ గత జీవితంలో ఎంత ఆరోగ్యకరంగా ఉన్నారు ఆ స్థితులు, ఒక మంచి జాబ్ తీసుకోవటం, ఒక కంపెనీ సీఈఓ అవటం, మీరే ఇన్వెస్ట్మెంట్ ని ఆకర్షించడం, మీ కుటుంబం అంతా కూడా ఆయుర ఆరోగ్యాలతో, సంపూర్ణ ఆరోగ్యంతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో జీవించేలాగా రేపటి భవిష్యత్తుని మీ యొక్క మనసులో ఎలా చూడాలో అలా చూడటమే కాదు, ఈ హోపోనోపోనో ప్రేయరు మీరు చేసుకునే విధి విధానాలన్నీ కూడా గురువు ద్వారా నేర్చుకున్నప్పుడు మాత్రమే దీనికి పవర్ వస్తుంది. ఆ పవర్ని స్వీకరించే మనస్థితికి ఈ మైండ్ చేరుకోవాలి. ఆ బలంగా నమ్మే స్థితికి మనసు రావాలి. అలా ఎలా ఉండాలి? ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో ఈ హోపోనోపోనో చాలా మిరాకిల్ చేస్తుంది. ఇది ఎలా చెప్పుకోవాలో, స్థితి ఏంటో, మైండ్ ఏంటో ఆ స్టేజ్ చేర్చుకోవడం దగ్గర నుంచి సరిగ్గా ప్రాపర్ వే తెలుసుకుంటే ఖచ్చితంగా అద్భుతాలు జరుగుతాయి. దేనికైనా ఉపయోగించవచ్చు మీరు. అట్లా మీరు మీ కుటుంబం సంతోషంగా జీవించాలని, ఎప్పుడు కూడా చిరునవ్వుతో మీ కుటుంబంలో ఆనందాలు వెల్లి విరియాలని, భోగభాగ్యాలతో, సంపదలతో, డబ్బుతో, యవ్వనంతో మీరు ఇతరులకు ఇచ్చే స్టేజ్ లో ఉండేలాగా విశ్వశక్తి మిమ్మల్ని అంత గొప్పగా ఏంజల్స్ రక్షణలో ఆ సంపదలతో ఆశీర్వదించాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ప్రత్యేకంగా ఆ మహోన్నతమైన విశ్వ మేధస్సుని మీ అందరి కోసం ప్రేమతో ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.